తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. ఏపీ, Telangana లో 3 చొప్పున స్థానాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. ఫిబ్రవరి 3న నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. అదే నెల 27న పోలింగ్ నిర్వహించి మార్చి 3న ఓట్ల లెక్కింపు చేపట్టబోతున్నారు. Telangana లో మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు నిర్వహించబోతున్నారు. అదే స్థానంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. వీటితో పాటు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. అటు ఏపీలో ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గాలకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఇక శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉపాధ్యాయ స్థానానికి పోలింగ్ జరగబోతుంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్,
ఝాన్సీ రాణి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించిన షెడ్యూల్ ను కాసేపటి క్రితం భారత ఎన్నికల సంఘం విడుదల చేసింది. Andhra Pradesh లో 2 పట్టభద్రుల స్థానాలకు ఒక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి, ఇటు Telangana లో 2 ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలకు ఒక పట్టభద్ర ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించిన షెడ్యూల్ విడుదల చేసింది. మార్చి 29తో ఈ 6 మంది ఎమ్మెల్సీల పదవీ కాలం ముగుస్తుంది. Andhra Pradesh లో ఐలా వెంకటేశ్వరరావు, కెఎస్ లక్ష్మణరావు, రఘువర్మ, అటు Telangana లో జీవన్ రెడ్డి, రఘోత్తమ్ రెడ్డి, నర్సిరెడ్డి, ఈ 6 మంది ఎమ్మెల్సీల పదవీ కాలం మార్చి 29తో ముగుస్తుంది. ఈ నేపథ్యంలో ముందస్తుగా ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. ఈ షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరి 3 వచ్చే నెల 3న నోటిఫికేషన్ విడుదలవుతుంది. ఫిబ్రవరి 27న ఈ 6 ఎమ్మెల్సీ స్థానాలకు పోలింగ్ జరుగుతుంది. ఇక మార్చి 3న కౌంటింగ్ జరుగుతుంది. అదే రోజు ఎన్నికల ఫలితాలు వెలువరించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం కాసేపటి క్రితమే షెడ్యూల్ విడుదల చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఝాన్సీ రాణి,
అలాగే కరుణాకర్, ఈసారి ఎన్నికలు నిర్వహించేందుకు ఎలాంటి ప్రణాళికలు రచిస్తోంది కేంద్ర ఎన్నికల సంఘం?
పూర్తి స్థాయిలో ఈ 6 స్థానాలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ 6 స్థానాలకు గాను ఎన్నికలు నిర్వహించేందుకు పటిష్టమైన భద్రత ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే రాజకీయ పార్టీలు కూడా మార్చి 29 నుంచి 6 మంది ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన పదవీకాలం ముగుస్తున్న నేపథ్యంలో ఇటు Andhra Pradesh లో కావచ్చు, Telangana లో కావచ్చు, రెండు రాష్ట్రాల్లో కూడా ఇప్పటికే ఎవరెవరిని బరిలో దించాలన్న దానిపై రాజకీయ పార్టీలు కూడా పూర్తి స్థాయిలో సమాయత్తమైన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి షెడ్యూల్ ఫిబ్రవరి 3న నోటిఫికేషన్ విడుదలవుతుంది. ఫిబ్రవరి 27న పోలింగ్ జరగనుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఎన్నికల సంఘం ఏర్పాటు చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. Jhansi Rani.
Right, thank you Karunakar.